ఈరోజు మీరు చూసుకుంటే సంక్షేమం అనేది పుట్టింది తెలుగుదేశం పార్టీ నుంచి అండి. ఈ పెన్షన్ విధానాన్ని పూర్తిగా ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లో మరి పార్టీ స్థాపించిన వెంటనే ఎవరైతే పేద బిక్కి ప్రజలు వీళ్ళందరూ ఉన్నారో వారందరూ కూడా 35 రూపాయల పెన్షన్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఆ 35 రూపాయల పెన్షన్ని దాదాపు 75 రూపాయలకి తీసుకెళ్తాం. ఆ 75 రూపాయలని చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలు చేయటం, మళ్ళీ వెను వెంటనే దాన్ని 1000 రూపాయలు చేసిన ఘనత ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ అదే 1000 రూపాయల పెన్షన్ 2000 రూపాయలకి చేసిన ప్రభుత్వం కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. కానీ గతంలో మీరు చూసినట్లయితే 2019లో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన దగ్గర నుంచి కూడా మేము వెను వెంటనే 3000 రూపాయలు ఇస్తా అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెంటనే వాళ్ళు అధికారం రాగానే మాట మార్చేసి మేము అట్లా అనలేదు పెంచుతూ పోతూ ఉంటామని చెప్పేసి ప్రతి సంవత్సరం 250 రూపాయలు పెంచుతా అని చెప్పి మొన్న వారు అత్యంత ఘోరంగా విఫలమయ్యే టయానికి 3000 చేసిన విధానం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల యొక్క ఉద్దేశించి వారికి పూర్తిగా వాళ్ళ యొక్క జీవితాల్లో పువ్వులు పూయించాలని చెప్పి వారి యొక్క దైనందిక జీవితాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ జీవించే విధంగా ఉండాలని ఉద్దేశంతో వితంతులకు కానీ, వృద్ధులకు కానీ, దివ్యాంగులకు కానీ, అదేవిధంగా ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్స్ అన్నీ కూడా ఏప్రిల్ నుంచి కూడా నేను మీకు బకాయిల రూపంలో నేను పెన్షన్ విధానాన్ని పెంచిన విధానాన్ని ఏప్రిల్ నుంచి ఇస్తానని చెప్పి 3000 రూపాయలు గతంలో ఇచ్చారు. నేను ఒకేసారి అధికారం చేపట్టిన వెంటనే కూటమి తరపున 4000 రూపాయలు ఇస్తా అని చెప్పిన మన నారా చంద్రబాబు నాయుడు గారు 7000 రూపాయలు అనేది ఈరోజు పేద ప్రజలైనటువంటి ఎంతో మందికి ఈరోజు ఇవ్వడం జరిగింది.